సెలబ్రిటీల జాతకాలు చెప్పే పిచ్చుక. రాము, చిన్ను మంచి స్నేహితులు. వాళ్ల దగ్గర డబ్బులు లేకపోవడంతో ఊర్లో అందరూ వాళ్ళని భూమికి భారం అన్నట్టుగా చూసేవాళ్లు.
చిన్ను, ఈ ఊర్లో వాళ్ళందరూ మనల్ని ఇలా చూస్తున్నారు కదా, మనం వాళ్ళకి ఏదో రకంగా గొప్పవాళ్లం అని నిరూపించుకోవాలి.
ఒరే ఆపు నీ సోది. ఇలాంటి మాటలు మాట్లాడాం అని ఊళ్ళో వాళ్లు విన్నారంటే ఇన్ని రోజులు మనం పనికిరాని వాళ్ళం అనుకున్నారు. మనం గొప్ప కుప్ప అని మాట్లాడితే పిచ్చి పట్టింది అని ఊరు నుంచి తరిమేస్తారు.
నువ్వు పిచ్చి అనుకున్నా కూడా మంచిదే. నేను ఎలాగైనా గొప్పవాణ్ణి అయిపోతాను, నాకు తెలుసు.
నీ జాతకం చూపించుకున్నావేంట్రా అంత బలంగా చెప్తున్నావు?
ఆ జాతకాలంటే గుర్తుకొచ్చింది. నిన్నే యూట్యూబ్లో కొందరు గొప్ప గొప్ప వాళ్ళ జాతకాలు చెప్పి ఫేమస్ అయిపోవడం చూసా. మనం కూడా అలా చేద్దామా?
మనకి జాతకాలు చెప్పడం రాదు కదరా, ఎలా చెప్తాం?
వాళ్ళకి మాత్రం వచ్చేంటి చెప్పట్లేదా? మనము అలాగే ఎక్కువ తక్కువ మాట్లాడకుండా నాతోరా, మిగతా అంతా నేను చూసుకుంటా
అని చిన్నుని బలవంతంగా తీసుకుని వేరే ఊరికి వెళ్తాడు రాము. ఎక్కడికెందుకు తీసుకొచ్చావురా?
ఈ ఊరు పక్కన ఒక అడవుంది. ఎవరికీ కనిపించకుండా రెండు మూడు రోజులు అక్కడ ఉందాం. తర్వాత నేను చూసుకుంటాను కదా
అని అలా రెండు మూడు రోజుల పాటు అడవిలో ఉండి తర్వాత తిరిగి ఊరికి వెళ్తారు ఇద్దరు. వాళ్ళ రాకని చూసిన చీచు, అబ్బదేవుడా, వీళ్ళ పీడ ఊరికి విరగడైందని అనుకుంటే మళ్ళీ వచ్చార్రా. ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్లారు, మళ్ళీ ఎందుకొచ్చారు? అడవిలో ఉండి వచ్చాం, ఎందుకో రాముకి తెలియాలి.
అడవి అంటే ఫారెస్ట్ కాదు, ఒక పెద్ద హోటల్ అది. కొద్ది రోజుల్లో చాలా సినిమాలు రిలీజ్కి రెడీగా ఉన్నాయి కదా, వాటి జాతకాలు తెలుసుకోవడానికి మమ్మల్ని పిలిచారు. ఇన్ని రోజులు మీకు చెప్పొద్దు అనుకున్నాం, కానీ మీరు మరీ మమ్మల్ని ఊర్లోకి రావద్దు అంటున్నారు కాబట్టి చెప్తున్నాం. మన ఊరి పేరు ఇండస్ట్రీలో ఎంత గొప్పగా చెప్తామో తెలుసా?
నేను నమ్మను అని వాళ్ళ ముగ్గురూ మాట్లాడుకుంటూ ఉండగానే పక్షులన్నీ అక్కడికొస్తాయి.
అంతెందుకు, మొన్న మన రెబల్ స్టార్ ప్రభాస్ సలార్ పెద్ద హిట్ కొట్టాడా? ఆ సినిమా ఎప్పుడో రిలీజ్ కావాల్సింది కదా, ఇప్పుడది ఎందుకు రిలీజ్ అయిందో తెలుసా? ఎందుకు మీరు చెప్పారా ఏంటి? మరి నీలమామ వచ్చి అడిగాడు, అప్పుడు చెప్పాను. మామ మాకు సినిమా ముందే చూడాలి అని ఉన్నా కూడా ముహూర్తం ముఖ్యం కదా అని చెప్పా. నేను చెప్పిన డేట్కి రిలీజ్ చేశాడు కాబట్టి ఇంత పెద్ద హిట్ అయింది.
అవునా, మీరంత గొప్పోళ్ళైతే నా జాతకం చూసి నేను మోడల్నవుతానో లేదో చెప్పండి. చిన్ను తన చెయ్యి చూసి, నేను చెప్తాను రాసి పెట్టుకో. నీకు ఈ రెండు మూడు నెలల పాటు శని తాండవం జరుగుతుంది. నాలుగు ఆదివారాలు, మూడు సోమవారాలు, ఐదు మంగళవారాలు, రెండు బుధవారాలు, ఏడు గురువారాలు, తొమ్మిది శనివారాలు ఉపవాసం ఉండు. దెబ్బకి శని సైడై అదృష్టదేవత నిన్ను ట్రాక్ ఎక్కిస్తాడు. అన్ని వారాలు చెప్పావ్, ఒక శుక్రవారం తప్ప. అంటే శుక్రవారం తినొచ్చా?
శుక్రవారం ఒక్క పూట భోజనం చెయ్యాలి. అన్ని వారాల పాటు ఉపవాసాలుంటే నేను మోడలై స్టేజ్ ఎక్కడం కాదు, శవమై పాడెక్కుతా. నీ మంచి కోసమే చెప్పా, చేస్తే చెయ్యి, లేదంటే నీ ఇష్టం.
అదంతా సరే కాని మీకు ఇండస్ట్రీలో అందరూ తెలుసంటున్నావు కదా, మా సూపర్ స్టార్ సినిమా గురించి చెప్పవా? ఎలా ఉండబోతోంది? ఓహో, అలాంటివన్నీ చెప్పించి చూసేవాళ్లతో నన్ను కొట్టిద్దామనే కదా. నేను అలా చెప్పను కదా. రిలీజ్ అయిన రోజు థియేటర్కి వెళ్ళి చూడు, నేనేం చెప్పానో నీకే తెలుస్తుంది. ఏం చెప్పావని నాకు తెలియడానికి? ఇప్పుడు మన సెలబ్రిటీస్లో పెద్ద హీరోలకి హిట్ల గండ ఉందని నీకు తెలుసా? అంటే హిట్స్ మీద హిట్స్ రాబోతున్నాయన్నమాట. రెండు వేల ఇరవై నాలుగు అంటేనే హిట్ల సంవత్సరం. ఇరవై ప్లస్ ఇరవై నాలుగు అంటే నలభై నాలుగు, నాలుగు ప్లస్ నాలుగు అంటే ఎనిమిది, అంటే ఎనిమిది పెద్ద హీరోలకి హిట్స్ రాబోతున్నాయన్నమాట. అవునా, నిజమా?
మరి మా గురించి మీరు ఇలా తక్కువ చేసి మాట్లాడుకుంటున్నారని వాళ్లకు తెలిసిందా? మీ జాతకాలు మారిపోతాయి, జాగ్రత్త.
అలాగే ఇంకొక విషయం చెప్తాను విను. ఈ సంవత్సరం మన హీరోస్లో ఒకరు డైవర్స్ తీసుకోబోతున్నారు తెలుసా?
అవునా? ఎవరు తీసుకోబోతున్నారు చెప్పవా?
ఇంకా కొద్ది రోజుల్లో మీకే తెలుస్తుంది. మేమిక వెళ్ళి వస్తాం
అని ఇంటికి వెళ్ళిపోతారు ఇద్దరు. ఒరే రాము, ఏంట్రా అలా మాట్లాడేశావ్? నువ్వు మాట్లాడుతుంటే నేనే ఒక్కోసారి నిజమేమో అనుకున్నా తెలుసా?
అంతా మా వెంకటస్వామి మహిమ. ఆయన చెప్పారు, నేను ఆచరించాను. అయినా నువ్వేమన్నా తక్కువ? నీ ప్రయత్నం నువ్వు చేశావు కదా. ఇక నుంచి చూడు, మన ఊరిలో ఫేమసే ఫేమస్
అనుకుని సంబరపడతారు ఇద్దరు. మిగతా పక్షులు కూడా నిజమే అనుకుని నమ్ముతున్న సమయం పక్క ఊరి అడవి నుంచి ఒక పక్షి వస్తుంది. అయ్యా, మీ ఊరిలో రాము అని ఒక చిలుక ఉండాలి. తనతో పాటు చిన్ను అనే పక్షి కూడా ఉంటుంది. వాళ్ళెక్కడున్నారు? వాళ్లతో మీకేం పని? మొన్న మా అడవికొచ్చినప్పుడు మూడు రోజులు అప్పనంగా తిండి తిని డబ్బులు ఇవ్వకుండా వచ్చారు. జుట్టు పట్టి డబ్బులు లాక్కుందామని ఆధార్ కార్డు అడ్రస్ పట్టుకుని వచ్చా. దాంతో చిన్ను రాముల బండారం బయటపడ్డంతో పక్షులన్నీ వాళ్ల దగ్గరికి వెళ్లి కొట్టిన చోట కొట్టకుండా కొడతాయి. లాటరీ కొట్టిన పిచ్చుక చిన్ను అమితమైన ఆనందంతో పరిగెత్తుకుంటూ వస్తుంది.
ఏంటి చీచు, చిన్ను అలా పాలయాడ్లో పరమ గోవులాగా పరమానందంగా పరిగెత్తుకొస్తుంది ఏంటి?
పిచ్చికొక్క ఏదో కరిచి ఉంటుంది. పిచ్చి పట్టి మనలని కరవడానికి కంగారుగా వస్తుంది.
అంతే అంటావా?
అంతే కదా మరి.
అయితే ఇంకా ఇక్కడే ఉన్నావే, దాని పిచ్చి మనకంటించకముందే లగెత్తెహ
అంటూ మిగతా పక్షుల దగ్గరికి పరిగెత్తుతాయి. చిన్ను కూడా అన్ని పక్షుల దగ్గరికి వెళ్తుంది. హాహాహా, Ashok Varma two point O.
Ashok వర్మన? ఆయనెవరు? నీ ట్యూషన్ టీచరా?
రాను అనుకున్నారా, రాలేననుకున్నారా?
మళ్ళొచ్చావేంటి అని ఆశ్చర్యపోతున్నాం.
మళ్ళొచ్చినా అంటే తగ్గేదేలే. సినిమాలు రాజకీయాల ప్రభావం జనాల మీద ఎంతుందో గాని బిగ్ బాస్ ప్రభావం మాత్రం చాలా గట్టిగా ఉంది. సరే, కాసేపు సైలెంట్గా ఉంటే అరిచి అరిచి అలిసిపోయి వెళ్ళిపోతుందిలే. అరవని ఎంతసేపు అరుస్తుందో. ఇన్ని రోజులు నా దగ్గర డబ్బులు లేవని చులకనగా చూశారు కదా, పైసలు లేవని పులకరించడమే మానేశారు కదా. ఇప్పుడు చెప్తా మీ అందరి సంగతి.
నువ్వు నీ ఇంట్లోంచి బయటకు వస్తే కదా పలకరించటానికి. ఎప్పుడు ఇంట్లోనే కూర్చుని కొరియన్ డ్రామాలు పెట్టుకుని పక్క మించి దెక్కుండా చూస్తుంటే మేమొచ్చి ఎన్యో నస్గియో ఎన్యో నస్గియో అనాలా ఏంటి?
నాకు ఇరవై కోట్ల లాటరీ తగిలింది. మీ అందరినీ కొనగలిగేంత డబ్బు అది.
నీకు లాటరీయా? నాకు డౌటే. నువ్వేరుకున్న పావు కేజీ కూరగాయల్లో అర్ధపావు పుచ్చులే ఉండే అంత దురదృష్టం నీది. నీకు లాటరీ తగిలేంత అదృష్టం వచ్చిందా? నేను నమ్మను.
నమ్మకుంటే అడుక్కు తిను. రేపే రమ్మన్నారు డబ్బులు తీసుకోవడానికి. ఇరవై కోట్లంటే తెలుసు కదా, ట్రాక్టర్లో కూడా సరిపోవు. మీ దగ్గర తీసుకున్న అప్పులు ఇలా ఇలా విసిరేస్తా. అవసరమైతే టిప్పు కూడా పారేస్తా. ఏరుకోవడానికి రెడీగా ఉండండి అని ఇంటికి వెళ్ళిపోతుంది. చిన్ను రెండు ట్రాక్టర్ల నిండా డబ్బు తీసుకుని వస్తుంది. ఆ డబ్బును చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఒరే రాముగా, నిన్న ఓవరాక్షన్ చేశావు కదరా, ముందు నీకే డబ్బులు పారేస్తా ఏరుకో అని కొంత డబ్బు పారేస్తుంది.
చిన్ను, నిన్ను తప్పుగా అనుకున్నాను. ఇక నుంచి నిన్ను ఒక మాట కూడా అనను. నీ దగ్గరే ఉంటాను చిన్ను. నన్ను దయచేసి నీతో పాటే ఉండనివ్వవు. ఈ డబ్బులని చూస్తూ బ్రతికేస్తా.
ఇంతలా బ్రతిమాలుతున్నావు కాబట్టి నా దగ్గర అసిస్టెంట్గా నిన్ను పనిలో పెట్టుకుంటున్నాను. ఈ బుక్లో ఎవరెవరికి ఎంత ఇవ్వాలో ఉంది, వెళ్ళి వాళ్ల మొహాన పడేసిరా. కక్కుర్తి పడకు, మన దగ్గర చాలా డబ్బుంది. వాళ్ళకిచ్చేదానికంటే రెండింతలు వాళ్ళ మొహాన పడేయ్ అని చిన్ను అనగానే రాము వెళ్లి బుక్లో ఉన్న లెక్కల ప్రకారం అందరికీ డబ్బులు పంచుతాడు. కాసేపు అయ్యాక రెండు రూపాయలు తీసుకునొచ్చి చిన్ను చేతిలో పెడతాడు.
చిన్ను, అందరికీ పంచగా మిగిలిన డబ్బు ఇగో ఇదే తీసుకో.
రెండు రూపాయలా? నో, వీల్లేదు, నా డబ్బులు, నా డబ్బులు అంటూ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తుంది. అమ్మయ్యా, ఇదంతా కలనా? అమ్మదేవుడా, నిజమనుకుని భయపడి చచ్చా. సరే, ఎలాగో లేచాను కదా, లాటరీ దగ్గరికి వెళ్తే పనైపోతుంది. ట్రాక్టర్లు తీసుకుని వెళ్ళాలి, లేదంటే డబ్బంతా ఎక్కడ పెట్టుకుని వస్తాను అని ట్రాక్టర్ మాట్లాడుకుని తీసుకుని వెళ్తుంది చిన్ను. సేటు, నిన్న వస్తే ఈరోజు రమ్మన్నావు, ఇక ఆలస్యం చేయకుండా నా డబ్బు నాకిస్తే వెళ్ళిపోతాను. అసలే ఊరిలో చూసుకోవాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి
అయ్యో, ఆలస్యం ఎందుకు చేస్తాను? నీ డబ్బులు నీకివ్వడమే కదా నా పని. ఇదిగో తీసుకో నీకు రావలసిన డబ్బులు.
అంటూ ఇరవై రూపాయలు చేతిలో పెడతాడు. ఏంటి జోకా? నాకు రావాల్సిన డబ్బులు ఇరవై కోట్లు, ఇరవై రూపాయలు ఇస్తున్నావేంటి?
చిన్ను, ఇరవై కోట్లు ఈ లాటరీ వాల్యూ. దీన్ని కోటి మందికి పంచాలి కదా. అలా పంచగా ఒక్కొక్కరికి ఇరవై రూపాయలు వస్తాయి. అందులో నా కమిషన్ రెండు రూపాయలు. ఇదిగో తీసుకుంటున్నాను
అని చిన్ను దగ్గర నుంచి రెండు రూపాయలు తీసుకుంటాడు. సేటు, ఏంది ఈ అన్యాయం? నువ్వు ఇరవై కోట్లిస్తావని డబ్బులు తీసుకెళ్లడానికి ట్రాక్టర్ కూడా తీసుకొచ్చాను.
అన్యాయం ఏమీ లేదు పాప. అన్నీ నువ్వు లాటరీ కొన్నప్పుడే సంతకం పెట్టిన పేపర్ మీద రాశాను. లాస్ట్ పేజీలో లాస్ట్ లైన్ చదువుకో. నువ్వు చదువుకోకపోతే నా తప్పు కాదు.
ఒరేయ్, ఇరవై పేజీలుంటే పేపర్ అనరురా, నోట్బుక్ అంటారు. దాంట్లో లాస్ట్కి రాసి నా జీవితం ఆగం చేశావు కదరా. వామ్మో, డబ్బులు లేకుండా ఊర్లోకి వెళ్తే నన్ను తరిమి తరిమి కొడతారేమో. కనీసం ట్రాక్టర్ కిరాయైనా ఇప్పించురా.
నోమా నోమా, ఇక నువ్వు బయలుదేరు, లేదంటే న్యూసెన్స్ కేసు పెట్టేస్తా
అని అనగానే చేసేదేమీ లేక వెళ్ళిపోతుంది చిన్ను. ఊర్లోకి వెళ్ళగానే అందరూ అక్కడే ఉంటారు. చిన్ను మెల్లిగా వెళ్ళి, అన్నా రామన్నా, మనం మనం ఒకటి, తెలుసో తెలియకో ఒక మాటంటే తప్పుగా అనుకోకూడదు కదా అన్నా.
ఓసే పిచ్చినా చిన్ను, మేము అందరం కూడా అందులో లాటరీ తీసుకున్న వాళ్ళమే. మేము ఇరవై రూపాయలే వస్తాయని తెలిసి డల్లైనప్పుడే నువ్వొచ్చావు, తేనె పూసిన కత్తి, ఆరిపోయిన అగరబత్తి అనుకుంటూ. మాకు టైంపాస్ అవుతుందిలే అని నీతో మాట్లాడాం. ఇప్పుడు నీకు కూడా తెలిసింది కదా, అందుకే పూర్తిగా తెలుసుకోకుండా అతి చెయ్యొద్దు. పోయి కొరియన్ డ్రామాలు చూసుకోపో
అని రాము చెప్పగానే నవ్వుకుంటాయి పక్షులన్నీ. చిన్ను తలదించుకుని వెళ్ళిపోతుంది.